హాయ్ అండి, welcome to Aishuvlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూసినా చూడకపోయినా రెగ్యులర్గా చూసే వాళ్ళైనా ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే ఇది అందరికీ రీచ్ అవుతుంది. ఇది సబ్స్క్రైబ్ అయితే ఎవరైనా ఫస్ట్ టైం చేసుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి చూస్తున్నట్టయితే. ఇదైతే మా ఊర్లో అండి, ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళినాం అన్నట్టు. అంటే సంవత్సరానికి ఒకసారి అయితే వెళ్తాము ఎల్లమ్మ దగ్గరికి. అంటే వంటలకు వెళ్ళడం పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, వంటలకని వెళ్తారు సంవత్సరంలో ఒకసారి. అలానే బోనాల పండుగ కాకుండా ఇది నార్మల్గా వంటలకు అనేసి వర్షం పడ్డప్పుడు వర్షాకాలం రాగానే వెళ్తారు అన్నట్టు. ప్రతి ఊర్లో అయితే వెళ్తారు పల్లెటూరులో. మన సిటీలో ఎట్లా అంటే శ్రావణ మాసం వచ్చినా కార్తీక మాసం వచ్చినా వనభోజనాలకని ఎలా వెళ్తారో ఇక్కడ అలాగ వెళ్తాం అన్నట్టు. కానీ ఇక్కడ దేవుని దగ్గరికి వెళ్తాము, చెట్ల మధ్యలోనే వండుకొని అంతా చెట్ల మధ్యలోనే అన్నట్టు. అలానే ఇక్కడికి మా ఊళ్ళు ఊరు కాడ అయితే వచ్చినాము. ఇంతకుముందు చూపించిన కదా ఆమెనే ఎల్లమ్మ తల్లి, దర్శనం చేసుకోండి. ఇదైతే ఎల్లమ్మ పుట్ట, చాలా మంచిగా మంచిగా చాలా మంచిగా అనిపిస్తుంది అండి. ఇంతకుముందు ఇక్కడ అంతా చెట్లు అవన్నీ ఉండే, ఇప్పుడైతే డెవలప్మెంట్ అయింది. ఇక్కడైతే మొత్తం వంట వండుకోవడానికి షెడ్ వేసిర్రు. ఇంకా ఇక్కడైతే తినడము చేయడము అనే దానికైతే ఇక్కడ షెడ్ వేసిర్రు. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంతకుముందు నేను నా పెళ్ళైనప్పటి నుంచి వెళ్తున్నా కదా, చాలా చెట్ల మధ్యలో ఎప్పుడు వండుకునేటోళ్ళము. ఈసారి ఇట్లా షెడ్ మంచి అరేంజ్ చేసిర్రు అన్నట్టు. ఇక మేము యారాళ్ళం అందరం కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటా కూరగాయలు కోసుకుంటూ అయితే కూర్చున్నాము. ఇక నేనైతే బోనం ఎత్తిర్రు నాకు. అసలు నేను ఎత్తు నేనైతే ఎక్కువ శాతం నాకు ఈ బోనాలు ఎత్తుకోవడం అవన్నీ నాకు అంతగా తెలీదు. కానీ ఇంకా పెద్ద కోడలు అనేసి అయితే బోనం అయితే ఎత్తిర్రు. ఇక అమ్మవారి దగ్గర దించేసి ఇక ప్రదక్షిణ ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత ఐదు ప్రదక్షిణలు అయిపోయిన తర్వాతనైతే అమ్మవారి దగ్గర బోనం దించేసి అంత నైవేద్యం అయితే పెట్టుకుంటూ వచ్చిన. దీక్ష వీడియో తీస్తుంది, అందుకోసం అంత క్లారిటీగా అయితే రాలేదు. ఫస్ట్ తీసింది అయితే దేవుణ్ణి అయితే మా రాజేష్ తీసింది, కానీ తర్వాత అయితే దీక్ష తీసింది, అంత క్లారిటీగా రాలేదు. ఆమె జరగండి జరగండి అనే వరకు అక్కడ పంతులు చూసి అమ్మ ఇక్కడ వీడియోలన్నీ తీయొద్దని అయితే అన్నాడు. ఈయన పంతులు అన్నట్టు అక్కడ ఎల్లమ్మ గుళ్ళో పంతులు. చాలా శక్తి గల అమ్మవారేమే, చాలా మంచిగా అనిపిస్తుంది. మా ఊర్లో ప్రతి ప్రతి జనాలు ఇడికి వెళ్తారు అన్నట్టు, వంటలకు వెళ్ళిన ఎక్కడికి వెళ్ళినా ఇక్కడనే మొత్తం ఎక్కడి నుంచైనా అని. అసలు మేము వెళ్ళినప్పుడు ఇంకా ఎవరు స్టార్ట్ కాలేనట్టున్నారు. ఇంకా కొన్ని రోజులైతే మళ్ళీ బోనాల పండుగ స్కూల్ ఓపెన్ అయింది కదండి, ఇంకా చాలా స్కూల్ గురించే మనం ఎక్కువ ఆలోచిస్తాం కదా, అందుకోసం అనేసి అయితే అక్కడ ఏ తొందరనే వెళ్ళిపోయినాం అన్నట్టు మేము. ఇంకా మా దాంట్లోనే చాలామంది వరకు రాలేరు. అత్తమ్మ చెప్తుంది అన్నట్టు ఎక్కడెక్కడ నైవేద్యాలు పెట్టాలా ఏందా అనేసి అయితే నైవేద్యాలు అయితే పెడుతున్నా.
నైవేద్యాలు అన్నీ పెట్టుకొని వచ్చిన తర్వాత వాళ్ళైతే యాటను కూడా యాటను గొర్రెను కూడా ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టేసేసిర్రు. మనము అవంతా చూస్తున్నారు కదా, ఇది మాదే గొర్రె, మా మరిది. ఇంకా ఇక్కడ అమ్మవారు ఉంది, డోర్ తీయాలా వద్దా అని అడుగుతున్నా. నేనైతే ఎప్పుడు అంటే నేను ఎక్కువ ఇట్లా అమ్మవారి దగ్గరికి వెళ్ళి ప్రసాదం పెట్టడానికి చాలా ఇష్టపడతాను. నేను బొట్టు పెట్టి అలా పెట్టడము చాలా వరకు బయట నుంచి దూరంగా పెట్టేసి వస్తే నాకు ఎందుకో సాటిస్ఫాక్షన్ అనిపించదు. ఇలా దగ్గరికి వెళ్ళి మనము మనస్ఫూర్తిగా చేస్తేనే నాకు మంచిగా అనిపిస్తుంది, అది ఎందుకో తెలియదు. ఇక్కడైతే రాజేష్ వీడియో తీస్తున్నట్టు. ఇక పల్లెటూళ్ళు ఎట్లుంటుందండి, మనం ఫోన్ పట్టుకొని ఉంటే ఒక రకంగా అంటారు కదా, ఇంక అందుకోసమే కొన్ని కొన్నే తీసిన నేను, మెయిన్ ఇక్కడనే తీసిన. ఇంటికే నుంచి బయలుదేరేటప్పుడు అవి తీద్దాము అనుకున్నా కానీ తీయలేదు. మళ్ళీసారి వెళ్ళినప్పుడైతే పక్కాగా మా ఊర్లో ఇల్లు కూడా నేను వీడియో కింద అయితే తీసి పెడతా. చాలా మంచిగా అనిపిస్తుంది మా ఊరు ఎల్లమ్మ గుడి అయితే. ఎంతోమంది ఈ కులము అట్లా ఆ కులం ఈ కులం అని ఏది లేదు, అందరు ప్రతి వాళ్ళు వచ్చి ప్రతి పండగని చాలా బాగా చేసుకుంటారు, మంచిగా అనిపిస్తారు. ఏదో మా ఆయన అయితే గొర్రెను కోయడానికి రెడీగా ఉన్నాడు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.